హాయ్ అండి, ఇది బాపట్లలో ఈ ఫ్లైఓవర్ పక్కన ఉన్న పెద్ద పెద్ద చెట్లు, ఇవి మర్రి చెట్లు. ఇవి ముప్పై నలభై ఏళ్ల క్రితం ఇటువంటి చెట్లు చాలా ఉండేవి బాపట్లలో. ఏనుగుల వడ చెట్లు అని పిలిచేవాళ్ళు వీటిని. ఇప్పుడు కంప్లీట్గా పూర్తిగా వీటిని తొలగించేశారు. అక్కడ వేరే బిల్డింగ్లు ఏవో పడిపోయినాయి. మున్సిపల్ స్కూల్ అక్కడ ఉండేవి, ఏబిఎం స్కూలు మున్సిపల్ స్కూల్ దగ్గర ఉండేవి. ఇప్పుడు ఏదో ఒకటి రెండు కనబడుతున్నాయి ఈ చెట్లు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి చెట్లు, మంచి ఆక్సిజన్ ఇచ్చే చెట్లు ఇవి. ఇటువంటి చెట్లు లేకపోవటం వల్ల కదా పొల్యూషన్ పెరిగిపోయేది. ఆ చెట్టు వేలాడుతున్న కాయలు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ దూది కాయలు అనుకుంటా. ఈ ప్లేస్లో ముప్పై ఏళ్ల క్రితం ఇక్కడ క్రికెట్ ఆడుతూ ఉండేవాళ్ళం. బాపట్లో చాలా ఉండేవి ఒకప్పుడు ఈ చెట్లు కూడా. ఇప్పుడు కంప్లీట్గా లేవు అసలు ఇవి. ఇది బాపట్ల దాటిన తర్వాత గుంటూరు వెళ్ళే ఫ్లైఓవర్ దగ్గర ఉంది చెట్లు. ఇప్పుడు ఫ్లైఓవర్ పడింది. ఒకప్పుడు ఈ ఫ్లైఓవర్ లేకపోతే ఈ రైలు గేటు సమస్య ఉండేది బాగా. ఈ ఫ్లైఓవర్ పడిన తర్వాత సమస్య తీరిపోయింది. బాపట్లో చాలా ఉన్నాయండి మంచి మంచి ప్లేసులు ఉన్నాయి, చూడదగిన ప్లేసులు. సూర్యలంక ఉంది మనకి, అగ్రికల్చర్ కాలేజీ ఉంది, మంచి మంచి చూడదగిన ప్లేసులు చాలా ఉన్నాయి. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కూడా ఉంది ఇక్కడ. మీ వీలైతే ఒకసారి బాపట్ల వెళ్ళి అవన్నీ చూడండి. ఆహ్లాదకరమైన ప్రదేశం అది. ఒకప్పుడు అనేవాళ్ళు బాపట్ల ఎడ్యుకేషన్ హబ్ అని. రిటైర్మెంట్ అయిన వాళ్ళకి హాయిగా ఉండటానికి మనశ్శాంతి కోసం బాపట్లను ఎంచుకుంటారు ఎక్కువ మంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Flyover కింద కట్టిన పార్క్ ఇది. ఉదయం పూట ఇక్కడ వాకింగ్ చేసేవాళ్ళు వస్తుంటారు బాగా. ఇది గుంటూరు దాటిన తర్వాత బాపట్ల లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఉంటుంది ఈ ఫ్లైఓవర్. రైల్వే ట్రాక్ కూడా ఉంది ఇది. రోజు ఉదయం పూట సాయంత్రం పూట ఇక్కడ వాకర్స్ సుమారు రెండు మూడు వందల మంది వాకింగ్ చేస్తుంటారు ఇక్కడ. చాలా ఆహ్లాదకరమైన ప్రదేశం ఇది. బాపట్లలో భావనారాయణ స్వామి కూడా దాదాపు పదిహేను వందల సంవత్సరాల నుంచి ఉంది ఆ టెంపుల్, పురాతనమైన టెంపుల్. శివాలయం కూడా ఉంది, మంచి ప్లేస్ అది. ఈరోజు శివరాత్రి కాబట్టి చాలా బాగుంటుంది శివాలయంలో. చూడండి, ఇది బాపట్ల కలెక్టరేట్, కొత్తగా వచ్చిన కలెక్టరేట్. బాపట్ల జిల్లా అయిన తర్వాత ఈ కలెక్టరేట్ ఇక్కడ పెట్టారు.
ఇక్కడ జీడి మామిడి తోట కలెక్టరేట్ పక్కన ఉంటుంది. ఇదంతా జీడి మామిడి తోట అండి ఇది. చిన్నతనంలో గోడ దూకి వెళ్ళి జీడి మామిడికాయలు కోసుకునే వాళ్ళం ఇక్కడ. ఇదంతా జీడి మామిడి తోట, ఇది మంచిది. ఇది వాకర్స్ రౌండ్గా ఫ్లైఓవర్కి అటు సైడ్ వచ్చి ఇటు వెళ్తుంటారు మొత్తం. అద్భుతమైన ప్లేస్, ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ బాపట్ల. బాపట్ల జిల్లా అయిన తర్వాత రేట్లు కూడా భారీగా పెరిగిపోయినాయి. ఇక్కడ స్థలాల రేట్లు కూడా సెంటు దాదాపు పదిహేను పదహారు లక్షలు ఉంది బాపట్లలో. బహుశా గుంటూరులో కూడా ఉండదు అంత రేట్లు. డెవలప్మెంట్ అనేది పెద్దగా లేదు ఇక్కడ, కానీ రేట్లు మాత్రం భయంకరంగా పెరిగిపోయినాయి. ఈ కలెక్టరేట్లో ఉన్న పెద్ద తోట ఇది. ఇందాక చెప్పాను కదా జీడి మామిడి తోట అనేది, ఒక మినీ అడవిలాగా ఉంది ఇది.